హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాల చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, last కొన్ని రోజుల నుంచి అయితే మన ఛానల్లో వీడియోస్ అనేటివి పోస్ట్ చేయలేకున్నాను. సో దాని గురించి అయితే నేను ఈ వీడియోలో ఒక 5 మినిట్స్ అయితే మాట్లాడతాను. సో ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు ఓపిక చూడండి, నేనేం చెప్తున్నానో మీకైతే అర్థమవుతుంది, ఓకేనా? ఈరోజు మహాశివరాత్రి రోజు అనమాట. సో ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను, ఓకేనా? ఇంకా మనం టాపిక్లోకి వెళ్తే, సో వీడియోస్ రావట్లేదు ఎందుకంటే, సో రీసెంట్గా లాస్ట్ మంత్ నుంచి నాకు, సో నేను డ్రైవింగ్ జాబ్ చేసేవాను కదా, అది మన పర్ఫార్మెన్స్ అవి నచ్చి మనకు ప్రమోషన్ లాగైతే ఇచ్చారనమాట. దాన్ని చేస్తున్నాను. దానికి ఏంట్రా అంటే, సో జనరల్ డ్యూటీ అనమాట. మార్నింగ్ వెళ్ళేసి ఈవినింగ్ దాకా మనం వర్క్ చేసుకొని రావాల్సి ఉంటుంది, ఓకేనా? సో నాకు టైం అనేది సరిపోవట్లేదు. ఇంతకు ముందంటే సో డ్రైవింగ్ చేసుకుంటూ 9 కంతా ఫ్రీ అవుతాను. సో మధ్యాహ్నం ఇంకా 1కో 2కో డ్యూటీ కాబట్టి ఈ మధ్యలో షూట్ చేసుకోవటం, ఆ తర్వాత ఎడిటింగ్ చేసుకోవటం, నాకు thumbnail చేసుకోవటం, అట్లా టైంని నేను మేనేజ్ చేసుకునేవాడిని. ఇట్లా డ్యూటీకి సంబంధించి అలాగే వీడియోకి సంబంధించి. ఇదేంటంటే ఇప్పుడు మంచు కాలం కదా, లేచే కాడికి 7 అయిపోతుంది. సో 1 అవర్ రెడీ చేసి వెళ్ళిపోయేసి మళ్ళీ ఈవినింగ్ వచ్చే కాడికి 7 అయిపోతుంది, ఒక 8 ఒక 9 10 కూడా అయిపోతుంది అనమాట. వర్క్ అండ్ బేస్ చేసుకొని ఆ రోజు. సో అప్పుడు నేను ఈ మధ్యలో ఏదైనా గ్యాప్ ఉంటే సో బస్సులో కూర్చొని కూడా వీడియోస్ చేశాను అనమాట. మీరు చూసే ఉంటారు డైలీ మన ఛానల్ ఫాలో అయ్యేవాళ్ళు, ఓకేనా? కానీ ఈ మధ్యకాలం ఏంటంటే సో వర్క్ పెరిగిపోవడం వల్ల ఏంటంటే వీడియోస్ చూడడానికి చాలా కష్టంగా ఉంది, ఓకేనా? సో ఈ అంటే మెయింటెనెన్స్ వర్క్ చేసుకుంటూ ఈ వీడియోస్ రికార్డ్ చేసుకుని ఎడిటింగ్ చేసి మీకు పోస్ట్ చేయాలంటే టైం పడేస్తుంది అనమాట. టైం పడితే పడింది, నో ప్రాబ్లం. కాకపోతే ఏంటంటే ఈ జాబ్స్ ఏంటంటే సో రేపనంగా ఈరోజు ఖచ్చితంగా ఈరోజే పోస్ట్ చేయాలి వీడియోని, రేపు పోస్ట్ చేసేదానికైతే అవ్వదనమాట. అది మెయిన్ మన కంటెంట్కి ఉన్న అడ్డం, ఓకేనా? అడ్రకం అనమాట, ఓకేనా? అర్థం చేసుకోండి. అలాగే మెయిన్ వచ్చి ఏంటంటే ఇందులో నేను తిరగాలన్నమాట, నా వర్క్ ఏంటంటే తిరగాలి, ఓకేనా? మా ఇంటికాడ నుంచి నేను మా ఆఫీస్ కాడికి ఒక 18 కిలోమీటర్ దాకా వస్తుందన్నమాట పోనాటికి. ఆ నుంచి నేను ఎక్స్ట్రాగా ఒక 30 కిలోమీటర్స్, 40 కిలోమీటర్స్, 50 కిలోమీటర్స్ తిరగస్తాను అనమాట. ఎక్కడ వెహికల్స్ అయిపోయినాయో అక్కడ వెళ్ళి డేటా చేసుకొని వాటికి స్పేర్ పార్ట్స్ అరేంజ్ చేయడం, ఇది నా వర్క్ అనమాట. అలాగే ఫ్యూల్ ఉంటుంది కదా, డీజిల్ పడతారు కదా వెహికల్స్కి, అక్కడ వెళ్ళేసి లెక్కలు చూసుకోవటం, సో ఇదనమాట. అందుకంతా తిరిగి మళ్ళీ ఇంటికి రావాలంటే మళ్ళీ ఎక్స్ట్రా ఇంకొక 15 కిలోమీటర్లు అనమాట. మొత్తం పర్ డేకి ఒక తక్కువ తక్కువలో ఒక 80 కిలోమీటర్లు జర్నీ చేయాల్సి వస్తుంది అనమాట. దీంట్లో ఏంటంటే అలసిపోతుంది బాడీ, నిజంగానే ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది అనమాట. సో ఇది కొంచెం హెల్త్ కూడా సపోర్ట్ చేయట్లేదు, అందుకే వీడియోస్ మీద ఫోకస్ చేయలేకున్నాను అనమాట. హెడేక్ వేస్తుంది సాయంత్రానికి. ఇంకా నెక్స్ట్ సో నేను రీసెంట్గా తీసుకున్న డెసిషన్ ఏంటంటే, సో ఈ పొజిషన్ నుంచి మళ్ళీ మన ప్రీవియస్ పొజిషన్కి వెళ్ళిపోదామనేసి అయితే అనుకుంటున్నాను.
ఓకేనా? సో ఇంతకుముందు ఎలాగైతే నేను డ్రైవింగ్ జాబ్ చేసుకుంటూ వీడియో షూట్ చేసుకుంటూ కొంత టైం ఉంటుంది, హ్యాపీ రిలాక్స్ అవుతున్నాను, బయట తిరుగుతున్నాను ఫ్రెండ్స్తో, అన్నిటికీ నాకు అనుకూలంగా ఉంది. కానీ ఇదేంట్రా అంటే సో ఈ ప్రతి జాబ్ మారాను, అందరూ దూరం అయిపోయారన్నమాట. నా యూట్యూబ్ దూరం అయిపోయింది, నా ఫ్రెండ్స్ దూరం అయిపోయారు. ఎవరు ఎప్పుడు ఫోన్ చేయాలి, చాలామంది వెయిటింగ్ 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 ఏమైంది ఏమైంది అడుగుతున్నారు అనమాట. అదంతా వర్క్ సంబంధించిన ఫోన్ కాల్స్ కాబట్టి ఏమనుకోబాకన్నట్టుగా మా ఫ్రెండ్స్తో రిక్వెస్ట్ చేశాను. సో ఇది జరుగుతుందన్నమాట. అందుకనేసి యూట్యూబ్ ఎక్కడ పూర్తిగా దూరం అయిపోతుందని అయితే నాకు కొంచెం భయం భయంగా ఉందన్నమాట. కానీ కాకపోతే ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో నేను యూట్యూబ్లో వీడియోస్ అయితే నేను ఆపను అనమాట. ఓకేనా? కంటెంట్ ఏదైనా కానీ నేను యూట్యూబ్ వీడియోస్ అయితే నేనైతే ఆపను. ఈ ఛానల్ని క్రియేట్ చేయటం అలాగే దీనికోసం ఎంత కష్టపడానది నాకు తెలుసు అనమాట. ఈ కష్టం మీద నేను అప్పుడు ఇంటర్లో కానీ కష్టపడి ఇంటర్ పాస్ అయిపోతాను, డిగ్రీకి వెళ్ళిపోతాను, డిగ్రీ కూడా పాస్ అయిపోయి ఏదైనా జాబ్ చూసుకుంటాను. ఒక అంత కష్టం పడ్డాను అనమాట ఈ యూట్యూబ్ని బిల్డ్ చేసుకోవడం కోసం. చాలామంది అనుకోవచ్చు యూట్యూబ్ ఏముంది బ్రో, జస్ట్ ఛానల్ క్రియేట్ చేయటం, వీడియోస్ పోస్ట్ చేయటమే కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఎవరైతే యూట్యూబ్ చేస్తూ నా ఛానల్ చూస్తుంటారో వాళ్ళకైతే తెలిసి ఉంటుంది అనమాట యూట్యూబ్ అనేది ఎంత కష్టమో, ఓకేనా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలనేది, ఓకేనా. సో ఇంకా నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, కాబట్టి నేను ఈ జాబ్ నుంచి ప్రీవియస్ జాబ్కి వెళ్దాము అనేసి అనుకుంటున్నాను, ఓకేనా. శాలరీ కూడా అంత మాత్రమే ఉందన్నమాట, మనకేం మేడం మీకు ఏం రావట్లేదు, నాకు సరిపోవట్లేదు, ఇబ్బందిగా ఉంది. ఇంకా నెక్స్ట్ అప్గ్రేడెడ్ విషయం ఏదైనా ఉందంటే, సో నేను ల్యాప్టాప్ అనేది తీసుకుంటున్నాను ఇంకొక 1 or 2 డేస్లో అయితే. ఈరోజు సండే కదా, ఈరోజు 15th అనుకుంటా, రేపు వచ్చి 16th. So రేపటిలో అయితే నేను బుక్ చేసుకుంటున్నాను ఆన్లైన్లో. సో ఎందుకురా అంటే ఈ ఫోన్లో ఏంటంటే ఎడిటింగు, ఈ థంబ్నైల్స్ అవన్నీ కొన్ని సాఫ్ట్వేర్లు సపోర్ట్ చేయట్లేదు. అందువల్ల కొంచెం బెటర్గా వీడియోస్ ఎడిటింగ్ చేసుకొని సో మన వ్యూవర్స్కి అయితే పోస్ట్ చేయడం అనేది నా మెయిన్ ఉద్దేశం అనమాట. సో దీంతో పాటు నేను ఎక్సెల్, ఎంఎస్ ఆఫీస్ ఉన్నాయి కదా, సో అవి కూడా నేర్చుకోవాలనేసి అయితే కొనుక్కుంటున్నాను అనమాట. అంటే ఒక్కదాని కాకుండా అన్నిటి సరిపడా చేసుకోవాలి, ఎందుకంటే ఫ్యూచర్లో మనం ఎలా ఉంటుందో మనం తెలియదు అనమాట. కాబట్టి ఇంకేదన్నా ఇలాగ ల్యాప్టాప్లో ఏదైనా వర్క్ చేసుకుని డేటా ఎంట్రీ ఆపరేటర్ లాగా ఏదైనా తెచ్చుకున్నా కానీ మనకి ఫ్యూచర్లో ఎక్కడైనా ఇక్కడ తెలిసిన చాలామంది అనమాట, ట్రావెల్స్ ఆఫీస్లు అవి ఇవి ఉన్నాయి. సో వాళ్ళ ద్వారా నేను ఏదైనా జాబ్ చేసుకుని కూడా పార్ట్ టైం లాగా చేసుకోవచ్చు అనమాట. మెయిన్ నా జాబ్ చేసుకుంటూ సో డేటా ఎంట్రీ జాబు మనకు ల్యాప్టాప్ ఉందంటే సో వాళ్ళు వాట్సాప్ చేస్తారు, దాన్ని మనం డేటా ఎంట్రీ చేసుకొని డేటా పెట్టుకొని మన దగ్గర వాళ్ళకి ఎప్పుడు కావాలి అప్పుడైతే మనం సబ్మిట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంలో అయితే నేను స్టార్ట్ చేస్తాను అనమాట. కొంచెం ఐడియా ఉంది ల్యాప్టాప్ అండ్ సిస్టమ్ ఆపరేటింగ్ అనేది ఒక 30% 40% దాకా వచ్చు, నో ప్రాబ్లం. కానీ 100% మనం రావాలంటే మనకు ల్యాప్టాప్ ఉండాలి. సో అందుకు మన క్లాస్కి వెళ్ళి అక్కడ నెట్ క్యాఫ్లో రెంట్ అయ్యి చేసుకొని అంత తలకాయ నొప్పి విషయం చెప్పేసి తీసుకుంటున్నాను, ఓకేనా. సో ఈ వీడియో నెక్స్ట్ వీక్లో అయితే మీరైతే చూడొచ్చు అనమాట. నేను ఏ ల్యాప్టాప్ కొన్నాను, ఎంత పడింది, సో ఆ ల్యాప్టాప్కి అమౌంట్ ఎలా అరేంజ్ చేసుకున్నాను, బ్రో ఈ విధంగా అమౌంట్ లేవంటున్నా కదా, సో ల్యాప్టాప్కి ఎలా వచ్చే డబ్బులు అనేసి చాలామంది క్వశ్చన్ వస్తాయి అనమాట. ఓకే, చాలామంది ఏంటంటే యూట్యూబ్లో నేనైతే బాగా సంపాదించేస్తాను, ప్రమోషన్లు వస్తున్నాయి, బాలాబ్రోకి డబ్బులు అయితే దిగలేదు అనేసి కొంతమందికి ఉన్నాయన్నమాట. అందరికి కాదు, కొంతమందికి అయితే లోపల అపోహ అయితే ఉందన్నమాట. ఓకేనా, అలా అయితే ఏం లేదు. రీసెంట్గా ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి మాకు వీడియోస్ కావాలి సార్, మీకు ఎంత కావాలి చెప్పండి, వేసేస్తాం వేసేస్తాం అని చెప్పేసి పెద్ద వేరే వాళ్ళు అయితే మాట్లాడారు. కానీ ఒక్కరు కూడా తీరా నా అమౌంట్ అని చెప్పిన తర్వాత ఏంటంటే ఇంతవరకు అయితే ఫోన్ అయితే లేదనమాట. ఫ్రీగా వస్తేనే అందరూ కావాలి, పని కావాలి, అన్నీ ఏమన్నా కావాలి, ఫ్రీగా వస్తే ఒక వదిలి పెట్టాలంటే మటుకు ఇచ్చారనమాట. అందుకే నాకు కూడా ఇంట్రెస్ట్ అనేది రావట్లేదు ఈ జాబ్ గురించి చేయాలంటే. నెక్స్ట్ వచ్చి ఇంకా నెక్స్ట్ మనం మెయిన్ టాపిక్ వెళ్తే, సో చాలామంది ఏంటంటే అన్న మాది పలానా ఊరు అంటే ఒక ఊరు కాదు, ఈ లాస్ట్ వీక్ టు 10 డేస్ నుంచి నేను ఎక్కువ ఫేస్ చేస్తున్న ఏంటంటే కామెంట్స్, ఎవరైతే ఏ ఊర్లో ఉన్నారైతే ఉంటారో సో ఆ ఊర్లో మాకు జాబ్ కావాలి, ఆ ఊర్లో మాకు జాబ్ కావాలి. ఒకరు ఏలూరు అంటాడు, ఇంకోటి కాకినాడ అంటాడు, ఇంకోటి వచ్చి వియ్యూరు అంట. అన్ని కామెంట్స్ నేను చూస్తున్నాను టైం ఉన్నప్పుడు. ఓకేనా, అట్లాగా మీ మీ ఊర్లో నుంచి మీరు మాకు జాబ్స్ కావాలి అని చెప్పేసి మీరు అడుగుతున్నారు, అది మీ రిక్వైర్మెంటు, నో ప్రాబ్లం. కాకపోతే ఏంటంటే అక్కడ ఎక్కడ ఇక్కడ శ్రీ సిటీ, నాయుడుపేట, తిరుపతి ఈ 3 ఊర్లు తప్ప మీరు ఎక్కడైనా కానీ మ్యాక్సిమం అంటే అనంతపురంలో కొన్ని ఉన్నాయి. ఈ 4 ఊర్లు తప్పితే నేను వేరే దగ్గర అయితే నేను జాబ్స్ గురించి అయితే చెప్పలేను, చేయలేను. ఓకేనా, అది మీకు చెప్తున్నాను క్లియర్గా. దానికి కారణం ఏంటంటే నాకు ఇన్ఫర్మేషన్ అనేది రాదనమాట. ఓకేనా, నేను ఇక్కడ పనిచేసేవాడిని, నేను నా ఊరు ఇక్కడే, శ్రీ సిటీ ఇక్కడే ఉంది, నేను ఢిల్లీకి తిరిగేవాడిని, ఇక్కడే ఏం జాబ్స్ ఉన్నాయో కరెక్ట్గా నాకు తెలియట్లేదు. కాబట్టి మీరు అక్కడెక్కడ నుంచి వచ్చి అంటే నాకు జాబ్ కావాలంటే మనకి ఇంటిమేషన్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరనమాట. ఓకేనా, ఇంటిమేషన్ రావాలి, కరెక్ట్ డేటా కావాలి, దాని గురించి వీడియోస్ చేయాలి. ఆ తర్వాత ఎవరిని ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఇబ్బంది పడకుండా అయితే ఉండాలన్నమాట. సో ఇన్ని ఉన్నాయన్నమాట. కాబట్టి సో చాలామంది చెప్తున్నాను నేను, అంటే చాలామంది అడుగుతున్నారు కదా, సో మీకు అందరికీ ఒకటే మాట అనమాట. సో మా ఊర్లో కాకుండా ఎక్కడైనా చేసుకుంటాం అనే వాళ్ళకి ఎవ్రీథింగ్ జాబ్ కావాలి అంటే నా ఛానల్ నుంచి మీకు జాబ్ కావాలంటే ఒకటే మీరు చేయాల్సింది. ఓకేనా, మీరు చేసుకోవాల్సింది తిరుపతి, శ్రీ సిటీ అంటే తడ, ఈ రెండు ఊర్లో మాత్రమే మీరు ప్రిఫర్ చేయండి. ఓకేనా, మీరు ఎక్కడెక్కడ వేరే ఎక్కడ అంటే మటుకు కష్టం, నేనైతే గ్యారంటీ ఇవ్వాలన్నమాట. సో బెంగళూరు నుంచి కూడా కొన్ని వస్తున్నాయి, ఆ రామ్కే సంబంధించి ఇంకా ఎక్స్ట్రా మళ్ళీ కొన్ని వస్తాయి అనమాట. అవంతా వేరే వేరే అనమాట, అంటే సాఫ్ట్వేర్లకి వాళ్ళకి వెళ్ళుకుంటాయి. సో వాటిని కూడా కవర్ చేస్తున్నాను. ఓకేనా, సో ఈ రెండు మాత్రమే ప్రిఫర్ చేసుకుని అయితే రావాల్సి అయితే ఉంటుందన్నమాట. మీ మీ ఊర్లో అయితే కొంచెం కష్టం. ఓకేనా, నాకైతే తెలియదు అసలు ఏ కంపెనీస్ ఉన్నా కూడా నాకు తెలియదు అనమాట. ఇక్కడైతే నాకు సెజ్లో, ఎస్జెడ్లో ఉన్నాయి, డిటిజెడ్లో ఉన్నాయి, ఒక ఫేజ్ 1లో ఉన్నాయి, ఫేజ్ 2లో ఉన్నాయి, కొత్త కంపెనీస్ కొన్ని వస్తూ ఉన్నాయి. ఎల్జీ దగ్గర ఓపెన్ కాబోతుంది అనమాట. ఎల్జీ మొన్న ఓపెన్ అయింది, ఎల్జీ కెమికల్. ఓకేనా, ఇప్పుడు ఎల్జీ అసెంబ్లింగ్ పాయింట్ అండి ఇది, అంటే ఫ్రిడ్జ్ కానీ ఏసీలు కానీ ఇంకొక రెండు మొత్తం 4 ప్రోడక్ట్లు ఇక్కడే అసెంబ్ల్ అవుతాయంట. సో చాలా హైగా అయితే ఎంప్లాయీస్ అంటే కావాల్సి ఉందన్నమాట. ఓకేనా, తప్పకుండా అయితే నేను దాని గురించి మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ఎన్ని అప్డేట్స్ మీకు తెలియాలంటే మన ఛానల్ని ఫాలో అవుతున్నాను డైలీ. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే సో నేను ఎంత బిజీగా ఉన్నా కానీ కొన్ని తర్వాత అయితే మళ్ళీ యూట్యూబ్ వీడియోస్ మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ దగ్గర అవుతాను. ఓకేనా, ఎట్టి పరిస్థితుల్లో ఈ నా యూట్యూబ్ ఛానల్ కావచ్చు, నా సబ్స్క్రైబర్స్ కావచ్చు, ఒకరిని దేనైనా కావచ్చు అయితే నేనైతే వదులుకునే పరిస్థితి నేను లేను, వదులుకోను కూడా. నాకు చాలా చాలా ఇంపార్టెంట్, నా ఛానల్ నాకు ఎంత ఇంపార్టెంటో నన్ను ఫాలో అయ్యే ఫాలోవర్స్ కూడా నాకు అంతే ఇంపార్టెంట్, ఓకేనా. మీరెవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదనమాట. కొంతమంది ఏంటంటే మనల్ని నన్ను ఇష్టపడే వాళ్ళు ఏంటంటే సో బ్రో హెల్త్ కూడా చూసుకో జాగ్రత్తగా అట్టా ఇట్టా చెప్తున్నారు అనమాట, ఓకేనా. వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు అనమాట, ఎందుకంటే కష్టం వెళ్ళి తెలిసిన మాట వాళ్ళకి, ఓకేనా. అందుకే వాళ్ళు నాకు సూచించారు. నిన్న పోస్ట్ కూడా పెట్టాను అనమాట. సో మీకు బ్రీఫ్గా మీకు అర్థమవుతుంది ఎందుకు రాదనేసి పోస్ట్ కూడా పెట్టాను అనమాట. సో ఆ పోస్ట్ ఉంటే ఆ పోస్ట్ని చూడండి, కింద లైక్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి, అర్థమవుతుంది అనమాట. సో ఫైనల్గా 2 పాయింట్స్. సో ఫైనల్లీ మన ఛానల్లో జాబ్ వీడియోస్ కంటిన్యూ అవుతాయి, మీరు టెన్షన్ పడక్కర్లేదు. సెకండ్ పాయింట్ ఏంటంటే ఈ మంత్ ఇన్ వరకు కొంచెం అట్లా డల్గా ఉండండి, అంటే I mean డల్గా ఉండండి, వీడియోస్ కొంచెం కొంచెం వస్తూ ఉంటాయి, ఓకేనా. నెక్స్ట్ మంత్ నుంచి అయితే కంటిన్యూగా అయితే రావడానికి అయితే వస్తాయన్నమాట. సో ఇలా ఏదైనా వీడియో వస్తే సో టక్కున చూడడానికి అయితే ట్రై చేయండి. ఈ రోజు వెళ్తే వీడియో రేపు చూసారనుకోండి ఆ జాబ్ మీద మీకు మిస్ అవుతుంది అనమాట, ఓకేనా. కాబట్టి ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందో వెంటనే అయితే మీరు ఆ వీడియోని చూసేయండి. అందులో ఏముందో ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్నారంటే ఆ జాబ్ మీకు కన్వెంటా కాదా మీకు అర్థమవుతుంది అనమాట. ఒకవేళ ఓకే అయితే ఓకే, కాల్ చేసి కనుక్కొని వెళ్ళిపోవచ్చు, లేకపోతే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఇంతకు మించి మనం చేయగలిగింది లేదనమాట, ఓకేనా. సో ఇంకా ఉంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే లెంత్ అనేది ఎక్కువ అవుతుంది. మరొకసారి ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే. మన ఛానల్ ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట, ఒకసారి వాటిని చూస్తూనండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన 10Kకి దగ్గరగా ఉన్నాం, తొందరగా మనం 10Kకి రీచ్ అయిపోవాలి.